గత రాత్రి జరిగిన సంఘటన విక్రమ్ని ఇంకా వెంటాడుతూనే ఉంది. అన్విత ఆఫీస్లో రాత్రంతా పనిచేయటం, ఆమె చేసిన చిన్న తప్పుని తను సరిదిద్దటం, ఆపై తనని ఇంటికి పంపించటం, ఇవన్నీ విక్రమ్కి కొత్తగా అనిపిస్తున్నాయి. ఎప్పుడూ తన ఈగో, అహంకారం తప్ప ఇంకేమీ చూడని విక్రమ్కి అన్విత పట్ల ఒక తెలియని ఆలోచన మొదలయ్యింది. తన టేబుల్ మీద ఉన్న టీ కప్ వైపు చూస్తూ ఆమె మొండితనం, ఆత్మవిశ్వాసం, ఇంకా ఆమె అమాయకత్వం గురించి ఆలోచిస్తాడు. అన్విత వెళ్ళిపోయిన తర్వాత తాను మిగిలిన వర్క్ చేయటాన్ని గుర్తు చేసుకుని నేనెందుకు అలా చేశాను అని తనలో తను ప్రశ్నించుకుంటాడు. తన లైఫ్లో ఎప్పుడూ ఎవరికీ హెల్ప్ చేయని విక్రమ్ అన్విత కోసం రాత్రి పొద్దుపోయే వరకు ఆఫీస్లో ఉండి పని చేయటం తనకి కూడా నమ్మశక్యం కాని విషయంగా అనిపిస్తుంది. తనకి అన్వితపై కోపం తగ్గలేదు, కానీ ఒక రకమైన attraction స్టార్ట్ అయ్యింది. విక్రమ్, ఏంటిది? ఆ అన్విత రెడ్డి నా మైండ్లో ఎందుకు తిరుగుతోంది? నేను తనని కంట్రోల్ చేయాలనుకున్నాను, కానీ తన యాటిట్యూడ్ నాకే కొత్తగా ఉంది. తనకి హెల్ప్ చేయాలనిపించటం, నేను మారుతున్నానా? అసలు కుదరదు. నేను విక్రమ్ దేవరాజ్, నా ఈగోనే నా బలం. ప్రేమ, కేరింగ్ అన్నీ వేస్ట్. విక్రమ్ తన చేతులతో తల పట్టుకుంటాడు. తనలో జరుగుతున్న ఈ మార్పును తను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. అతను పిఏకి ఫోన్ చేస్తాడు. విక్రమ్, నా షెడ్యూల్ మార్చండి. ఈరోజు నాకు ఏ మీటింగ్స్ వద్దు. జస్ట్ నాకు ఫైల్స్ రెడీ చేయండి. ముఖ్యంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కొత్త ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇమీడియట్గా కావాలి. P A, okay sir. Vikram వెంటనే అన్విత సబ్మిట్ చేసిన రిపోర్ట్ చూడాలనుకుంటాడు. ఆమె ఎలా చేసిందో, ఏమైనా తప్పులు ఉన్నాయో లేదో చెక్ చేయాలని ఆతృతగా ఉంటాడు. ఈ ఆతృత కూడా తనని ఆశ్చర్యపరుస్తుంది. అన్విత తన సీట్లో కూర్చుని ఉంటుంది. రాత్రి జరిగిన సంఘటన ఆమెకు గుర్తుకొస్తుంది. విక్రమ్ తనకి హెల్ప్ చేయటం, తనని ఇంటికి పంపించటం, ఇవన్నీ ఆమెకు ఆశ్చర్యం కలిగిస్తాయి. ఆయన అంత కఠినంగా ఉంటాడు అనుకున్నాను, కానీ తనలో కొంచెం మంచి కూడా ఉంది అని ఆలోచిస్తుంది. ఆమె విక్రమ్ పట్ల ఒక కొత్త ఆసక్తిని పెంచుకుంటుంది. అతడి అహంకారం వెనుక ఏదో ఒక స్టోరీ ఉందని ఆమెకి అనిపిస్తుంది. అప్పుడే మిస్టర్ శర్మ అన్విత దగ్గరికి వస్తాడు. Mister Sharma, Anvita good morning. నిన్న రాత్రి విక్రమ్ సార్ చాలా లేట్ వరకు ఆఫీస్లో ఉన్నారని విన్నాను. నీ వర్క్ ఆయన కంప్లీట్ చేశారట? అన్విత, అవును సార్, ఆయన నన్ను ఇంటికి పంపించారు. మిస్టర్ శర్మ, ఆయన అలా చేయటం చాలా రేర్. ఆయన సాధారణంగా ఎవరి వర్క్లోనూ ఇన్వాల్వ్ అవ్వరు. నువ్వు చాలా లక్కీ.
అన్విత, నాకు అలా అనిపించలేదు సార్. ఆయన నన్ను టెస్ట్ చేస్తున్నారు. అన్విత తన కంప్యూటర్ ఆన్ చేసి పనిలో నిమగ్నమవుతుంది. అప్పుడే ఆమె పక్కనున్న కొంతమంది సహోద్యోగులు ఆమె గురించి గుసగుసలాడుకోవటం ఆమెకు వినిపిస్తోంది. ముఖ్యంగా కంపెనీలో మరో ఉద్యోగిని శృతి అన్విత మీద చాలా అసూయ పడుతుంది. శృతి ఎప్పటినుంచో విక్రమ్ దృష్టిలో పడాలని చూస్తుంది. కానీ అన్విత రాకతో ఆమె ప్లాన్స్ డిస్టర్బ్ అవుతాయి. శృతి తన ఫ్రెండ్తో మెల్లగా, కొత్తగా వచ్చిందో లేదో అప్పుడే సీఈఓ దృష్టిలో పడిపోయింది. రాత్రంతా ఆఫీస్లో ఉందట. శృతి ఫ్రెండ్, అవును, విక్రమ్ సార్ అంత కేరింగ్గా చూపిస్తాడని ఎప్పుడూ చూడలేదు. శృతి, ఏదో ప్లాన్ ఉండే ఉంటుంది, చూద్దాం ఎంతకాలం తన డ్రామాలు సాగుతాయో. అన్వితకు వారి మాటలు వినిపిస్తాయి. ఆమెకి కొద్దిగా బాధ అనిపిస్తుంది. కాను తను పట్టించుకోనట్టు పని చేసుకుంటుంది. నా పనిని నేను కరెక్ట్గా చేస్తే చాలు, ఎవరికి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు అని తనలో తను అనుకుంటుంది. విక్రమ్ అన్విత సబ్మిట్ చేసిన ఫైనాన్షియల్ రిపోర్ట్ను చూస్తున్నాడు. ఆమె వర్క్ చాలా పర్ఫెక్ట్గా క్లియర్గా ఉంది. విక్రమ్ ఆశ్చర్యపోతాడు. ఆమెకు తను ఇచ్చిన ఛాలెంజ్ని ఆమె చాలా ఈజీగా చేసిందని అతడికి అర్థమవుతుంది. అప్పుడే అతను తన టేబుల్ మీద ఒక ప్రాజెక్ట్ ఫైల్ చూస్తాడు. అది అన్వితకు సంబంధం లేని ప్రాజెక్ట్, కానీ చాలా కాంప్లెక్స్. విక్రమ్, ఈ అమ్మాయి నిజంగా నేను టెస్ట్ చేయాలి. విక్రమ్ వెంటనే పిఏకు ఫోన్ చేస్తాడు. విక్రమ్, ఆ ప్రాజెక్ట్ అవెంజర్ ఫైల్ని అన్విత రెడ్డికి పంపండి. ఇది చాలా సీక్రెట్ ప్రాజెక్ట్ అని చెప్పండి. తనకి మాత్రమే ఈ యాక్సెస్ ఉండాలి. పిఏ, సార్, ఆ ప్రాజెక్ట్ చాలా కాంప్లెక్స్. దాన్ని మన సీనియర్ అకౌంటెంట్ మిస్టర్ రవి చూస్తున్నారు కదా. విక్రమ్, నాకు తెలుసు. ఇప్పుడు అన్విత చూడాలి. తనకి మాత్రమే ఈ ప్రాజెక్ట్ గురించి తెలియాలి. No one else. పిఏకి విక్రమ్ డెసిషన్ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆమె తల ఊపి వెళ్ళిపోతుంది. విక్రమ్ ముఖంలో ఒక ఛాలెంజింగ్ స్మైల్ కనిపిస్తుంది. అన్విత ప్రతిభ అతడికి ఎంత నచ్చినా తన అహంకారం మాత్రం ఆమెను తన కంట్రోల్లో పెట్టుకోవాలని చూస్తుంది. అన్వితకు పిఏ వచ్చి ప్రాజెక్ట్ అవెంజర్ ఫైల్స్ ఇస్తుంది. ఇది చాలా సీక్రెట్ ప్రాజెక్ట్, మీరే చూడాలి అని చెప్తుంది. అన్వితకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇది తన లెవెల్కి మించిన ప్రాజెక్ట్ అని ఆమెకు తెలుసు. అన్విత పిఏతో, ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ కదా, సీనియర్స్తో మాట్లాడకుండా నేను ఎలా చేయాలి? P A, Vikram sir order Anvitha గారు, ఇది చాలా అర్జెంట్. పిఏ వెళ్ళిపోతుంది. అన్విత ప్రాజెక్ట్ ఫైల్ను చూస్తుంది. ఆమెకు లోపల కొద్దిగా భయం కలుగుతుంది. కానీ వెంటనే ధైర్యం తెచ్చుకుంటుంది. రమేష్ ఆమె వైపు చూస్తాడు. రమేష్, ఏమైంది అన్విత, ఎందుకంత సీరియస్గా ఉన్నావు?
అన్విత, విక్రమ్ సార్ మరో కొత్త ఛాలెంజింగ్ ఇచ్చారు. ఇది చాలా సీక్రెట్ ప్రాజెక్ట్ అట. రమేష్, సీక్రెటా? ఏంటి ప్రాజెక్ట్? అన్విత, నేను చెప్పకూడదు, సార్ నాకు మాత్రమే యాక్సెస్ ఇచ్చారు. రమేష్ ఆశ్చర్యపోతాడు. అన్వితకు అంత పెద్ద ప్రాజెక్ట్ ఇవ్వటం, అది కూడా సీక్రెట్గా ఉంచమని చెప్పటం విక్రమ్ మనసులో ఏముందో అతడికి అర్థం కాదు. అదే సమయంలో శృతి వారి సంభాషణ వింటుంది. అన్వితకు సీక్రెట్ ప్రాజెక్ట్ ఇవ్వటం ఆమెకు నచ్చదు. శృతి తన ఫ్రెండ్తో మెల్లగా, చూసావా, అప్పుడే సీక్రెట్ ప్రాజెక్ట్స్ కూడా ఇస్తున్నారు. ఏదో పెద్ద ప్లానే ఉంది. ఇలా అయితే మనెవ్వరికి ప్రమోషన్ రాదు. శృతి ఫ్రెండ్, అవును, చాలా ఫాస్ట్గా వెళ్తుంది. శృతికి అన్విత పట్ల అసూయ మరింత పెరుగుతోంది. ఆమె అన్వితను ఎలాగైనా కిందకి లాగాలని ఆలోచిస్తుంది. అన్విత ఆ సీక్రెట్ ప్రాజెక్ట్ అవెంజర్ ఫైల్ను పరిశీలిస్తుంది. అది చాలా కాంప్లెక్స్. దానికి చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆమెకు అనుమానం వస్తుంది. ఇంత సీక్రెట్ ప్రాజెక్ట్ నాకెందుకు ఇచ్చారు? దీని వెనుక ఇంకేదైనా ప్లాన్ ఉందా అని ఆలోచిస్తుంది. ఆమె ఆ ప్రాజెక్ట్ను లోతుగా పరిశీలించటం మొదలు పెడుతుంది. అన్విత, విక్రమ్ సార్ నన్ను టెస్ట్ చేస్తున్నారు. ఇందులో ఏదో ఒక ప్రాబ్లం ఉండే ఉంటుంది. అందుకే నాకిచ్చారు. నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్విత ప్రాజెక్ట్ డీటెయిల్స్ని, అందులో ఉన్న లీగల్ కాంప్లికేషన్స్, ఫైనాన్షియల్ రిస్క్ని చెక్ చేస్తుంది. ఆమెకి ఒక పాయింట్ దగ్గర అనుమానం వస్తుంది. ఆ ప్రాజెక్ట్లో ఒక చిన్న లూప్ హోల్ ఉంది. అది కంపెనీకి చాలా పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. ఆమె ఆశ్చర్యపోతుంది. ఇదెవరో కావాలని చేసినట్టు అనిపిస్తుంది. అప్పుడే ఆమె రమేష్ని పిలుస్తుంది. అన్విత, రమేష్, నాకు ఈ అవెంజర్ ప్రాజెక్ట్ గురించి కొంచెం డేటా కావాలి. గతంలో దీనిపై ఎవరు వర్క్ చేశారు? లీగల్ అడ్వైజర్స్ ఎవరు? డీటెయిల్స్ ఉన్నాయా? రమేష్, అవెంజర్ ప్రాజెక్టా? అది చాలా సీక్రెట్ కదా. అన్విత, నాకు ఇచ్చారు, నువ్వు డీటెయిల్స్ ఉంటే చెప్పు. రమేష్, ఓకే, నాకు తెలిసినంత వరకు చెబుతాను. రమేష్ అన్వితకు తెలిసినంత వరకు డీటెయిల్స్ చెప్తాడు. అన్విత ఆ డేటాను కూడా తన ప్రాజెక్ట్తో కలిపి చూస్తుంది. ఆమె అనుమానం బలపడుతుంది. ఎవరో కావాలనే ఈ ప్రాజెక్ట్లో తప్పు చేశారని ఆమెకు అర్థమవుతుంది. ఇది కంపెనీ లోపల జరిగే కుట్రలో భాగమని ఆమెకి అనిపిస్తుంది. విక్రమ్ తన క్యాబిన్లో కూర్చుని ఉంటాడు. అన్విత ఆ ప్రాజెక్ట్ను ఎలా డీల్ చేస్తుందో చూడాలని ఆతృతగా ఉంటాడు. ఈసారి ఆమె తప్పకుండా ఏదో ఒక చిన్న పొరపాటు చేస్తుందని అతను నమ్ముతాడు. అతని పిఏ లోపలికి వస్తుంది. పిఏ, సార్, మీటింగ్ టైం అవుతుంది.
విక్రమ్, సరే అన్వితారెడ్డి ఏం చేస్తుంది? పిఏ, ఆమె ఇంకా ప్రాజెక్ట్ అవెంజర్ మీదనే వర్క్ చేస్తున్నారు సార్. చాలా కాన్సన్ట్రేషన్గా ఉన్నారు. ఏ డౌట్స్ అడగలేదు. విక్రమ్ ముఖంపై ఒక నవ్వు వస్తుంది. ఆమె ఇంకా వర్క్ చేస్తుందని, ఏ డౌట్స్ అడగలేదని విని అతనికి ఆశ్చర్యం కలుగుతుంది. తనకి కావాలనే కష్టం ఇచ్చినా ఆమె చాలా డెడికేషన్గా వర్క్ చేస్తుంది. ఇది అతడిని మరింత ఆకర్షిస్తుంది. కానీ తన ఈగో, అహంకారం మాత్రం ఆమెను తన కంట్రోల్లో పెట్టుకోవాలని చూస్తాయి. విక్రమ్, ఈ అమ్మాయి నిజంగానే డిఫరెంట్. కానీ నా జీవితంలో ఎమోషన్స్కి చోటు లేదు. తన తెలివిని నేను కంపెనీకి వాడుకుంటాను. కానీ అంతకు మించి ఏమీ ఉండదు. విక్రమ్ మీటింగ్కి బయలుదేరతాడు. అతని మైండ్లో మాత్రం అన్వితనే ఉంటుంది. అన్విత రాత్రి పొద్దుపోయే వరకు అవెంజర్ ప్రాజెక్ట్పై వర్క్ చేస్తుంది. ఆమెకు ఆ ప్రాజెక్ట్లోని లూప్ హోల్స్ క్లియర్గా అర్థమవుతాయి. ఇది కంపెనీకి చాలా పెద్ద నష్టాన్ని కలిగిస్తుందని ఆమెకి తెలుసు. ఎవరో కావాలనే ఈ ప్లాన్ చేశారని ఆమెకు అర్థమవుతుంది. ఆమె కళ్ళల్లో ఒక పట్టుదల కనిపిస్తుంది. ఆమెకు తెలుసు విక్రమ్ తనను టెస్ట్ చేస్తున్నాడని. ఈ టెస్ట్ని తను గెలవాలి. అన్విత, విక్రమ్ సార్, మీరు నన్ను టెస్ట్ చేయాలని చూస్తే నేను మీకు షాక్ ఇస్తాను. ఈ కంపెనీ లాభం కోసం నేను ఏదైనా చేస్తాను. అన్విత ఆ ప్రాజెక్ట్ గురించి ఒక సమ్మరీ రిపోర్ట్, ఇంకా ఆ లూప్ హోల్స్ని ఎలా సరిదిద్దాలి అనే ప్లాన్ని కూడా రెడీ చేస్తుంది. ఆమె తన వర్క్ను పూర్తి చేసుకుని బయలుదేరడానికి సిద్ధమవుతుంది. ఆఫీస్ అంతా ఖాళీగా ఉంటుంది. ఆమెకి ఒంటరితనం అనిపిస్తుంది. కానీ తన ఆత్మగౌరవం, కుటుంబం కోసం ఆమె ఎంత కష్టమైనా పడటానికి రెడీ. అన్విత ఆఫీస్ నుంచి బయటకు వస్తుంది. చీకటిగా ఉంటుంది. ఆమె క్యాబ్ కోసం చూస్తుంది. అప్పుడే ఒక కారు ఆమె పక్కన ఆగుతుంది. అది విక్రమ్ కారు అని ఆమెకు అర్థమవుతుంది. విక్రమ్ కారు విండో కిందకి దించి, ఇంత లేట్ అయింది, నేను డ్రాప్ చేస్తాను. అన్విత, లేదు సార్, నేను క్యాబ్ తీసుకుంటాను. విక్రమ్, పర్లేదు ఎక్కు. Anvita, thanks sir. Anvita కారులో ఎక్కుతుంది. విక్రమ్ కార్ డ్రైవ్ చేస్తాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం అలుముకుంటుంది. అన్వితకు ఇది ఆశ్చర్యం అనిపిస్తుంది. విక్రమ్ ఎందుకు తన పట్ల ఇలా ప్రవర్తిస్తున్నాడో ఆమెకు అర్థం కాదు. అతని అహంకారం, ఈ కేరింగ్ రెండూ ఒకేసారి ఎలా ఉన్నాయో అని ఆలోచిస్తుంది. ఇదండి ఈ వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.